హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. mktalks ఛానల్కి స్వాగతం. భగవంతుని ఆరాధించే సమయంలో పూలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచిన పూలను తీసుకొని కళ్ళకద్దుకుంటారు. అయితే కొన్ని పూలు పూజకు పనికిరావు. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయనేది తెలుసుకుందాం. మొగలి పువ్వు మామూలు పూలలా సున్నితంగా ఉండదు. అతి ఎక్కువ వాసన ఒకటిగా ఉంటుంది, వాసన వెగటుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పూలు ఉన్న చోట పాములు తిరుగుతూ ఉంటాయి. మొగలి పూలు పూజకు పనికిరావని చెప్తారు. బంతి పూలు కూడా పూజకు ఉపయోగించరు. వీటికి ఎలాంటి శాపం లేదు. కానీ సాధారణంగా శుభకార్యాల సందర్భంగా బంతిపూలు గుమ్మానికి కడతారు. వీటికి క్రిమి కీటకాలను ఆకర్షించి నాశనం చేసే శక్తి ఉంది. వీటిని గుళ్ళో విగ్రహాలకు వేస్తే చుట్టుపక్కల క్రిమి కీటకాలు అక్కడ చేరుతాయని వద్దంటారు. ఇక క్రిమి కీటకాలను ఆకర్షించే బంతి పూలను దేవుడికి వేస్తే వాటి వల్ల దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బంది పడతారు. అందుకే బంతి పూలతో పూజ వద్దంటారు. క్రింద పడిన పువ్వులు, వాసన చూసిన పువ్వులు, కడిగిన పువ్వులు, ఎడమ చేత్తో కోసిన పువ్వులు, వాడిన పువ్వులు పూజకు వినియోగించకూడదు. ఎటువంటి వాసన లేని పువ్వులను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పువ్వులను కూడా దేవుడికి సమర్పించకూడదంట. అలాగే ముళ్ళు కలిగిన పువ్వులు, రెక్కలు తెగిన పువ్వులు పూజకు వాడకూడదు. పూజ చేసేటప్పుడు మధ్య వేలు, ఉంగరపు వేలుతో పువ్వులను సమర్పించాలి. పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. దేవతకు ఎల్లప్పుడూ కొత్త పుష్పాలను సమర్పించండి. ఒకసారి వాడిన పువ్వులను మరే ఇతర దేవతలకు సమర్పించకూడదు. వాడిపోయిన పువ్వులను పూజకు వాడితే అశుభం. కాబట్టి ఇప్పుడు తాజాగా ఉన్న పూలతోనే పూజ చేయాలి. భక్తులకు ఇష్టమైన దైవాలున్నట్టే ఆయా దేవతలకు కూడా ఇష్టాలు ఇష్ట ఇష్టాలు ఉంటాయి. ఒక్కో దేవుడు ఒక్కొక్క పువ్వును ఇష్టపడతారు. ఈ పువ్వులు లేకుండా చేసే పూజలు అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. పూజల పువ్వులు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఏ దేవుడికి ఏ పువ్వు అంటే ఇష్టం, ఆ పూలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రతీతి. ఏ పువ్వులు సమర్పిస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయనే విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. ఐశ్వర్యానికి అధిదేవత లక్ష్మీదేవి కలవ పువ్వులోనే కూర్చుని ఉంటుంది. ఆమెకు ఇష్టమైన పువ్వు కూడా కమలమే. లక్ష్మీదేవిని కమలాలు, తెల్లటి సువాసన గల పువ్వులతో పూజిస్తే లక్ష్మి కరుణిస్తుంది. వినాయకుడికి ఎర్ర పువ్వులతో మాల కట్టి పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్ర మందార, గన్నేరు పువ్వులు కూడా గణేశుడికి అత్యంత ఇష్టమైన పువ్వు. పసుపు పూలతో సరస్వతి దేవికి పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతి దేవి ప్రసాదిస్తుంది. నీలకంఠునికి పూజించే భక్తులు ఉమ్మెత్తతో పూజ చేస్తే ఫలితం ఉంటుంది. మహాశివుడు గరళం తాగినప్పుడు ఉమ్మెత్త అతని ఛాతిపై దర్శనమిస్తుందని అంటారు. సువాసన వెదజల్లే పారిజాత పూలంటే శ్రీ మహావిష్ణువుకి మహాప్రీతి. హనుమంతుడికి మల్లె పూలంటే చాలా ఇష్టం. కాబట్టి హనుమాన్ పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. నీలిరంగు పూలను శనికి సమర్పించాలి. ఈ విధంగా చేయడం వలన భగవంతుని అనుగ్రహం లభిస్తుందనేది మహర్షుల మాట. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.